2025 సెప్టెంబర్ మాసంలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. 60 నుంచి 70% సుఫలితాలకు అవకాశం ఉంది. 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి సెప్టెంబర్ మాసంలో. మరి 2025 సెప్టెంబర్ మాసంలో మిధున రాశి వారికి తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల 16 వరకు సింహరాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి సహకారం వల్ల మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. ప్రభుత్వ సహాయాన్ని కూడా పొందగలుగుతారు. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ 15 తర్వాత ఆయన కన్యారాశిలోనికి ప్రవేశించడం వల్ల చతుర్థ భావంలోనికి కుటుంబం కోసం కావాల్సిన నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ ఉంటుంది. అలాగే బ్యాంకు లావాదేవీలు కానీ ఆర్థికపరమైనటువంటి విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతాయి. ఇక సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మిధున రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా ద్వితీయ తృతీయ భావాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల ఆత్మీయుల కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. స్త్రీజన సహకారంతో కుటుంబంలో పూర్తిగా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ఒక పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి సంతోషించే వాతావరణం ఉంటుంది. తృతీయ భావంలో సింహరాశిలో ఎప్పటి నుంచో కేతువు సంచరిస్తున్నాడు కనుక జన సహకారము, నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులతో చాలా పనులు మీరు ఈ నెలంతా కూడా పూర్తి చేసుకోగలుగుతారు మిధున రాశి వారు. మరి 2025 సెప్టెంబర్ మాసంలో ఈ మిధున రాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు అలాగే రవి సానుకూలంగా సంచరించడం వల్ల ఎక్కువ అధికంగా లాభాలను, అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ప్రతికూలంగా షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో అనగా కన్యా తులారాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో ఒక రకమైన ఘర్షణ వాతావరణం ఉంటుంది. దుబారా ఖర్చులు, భూవాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని దశమంలో మీనరాశిలో సంచరించడం వల్ల పనిభారము, శ్రమ అధికమవుతుంది. పనివారి సహకారం కూడా పెద్దగా ఉండదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశం ఉంది. భాగ్యములో కుంభరాశిలో రాహువు సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు పూర్తిగా ప్రతికూలంగా ఉంటాయి. అలాగే ఆ తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టపోవడమో మోసపోవడమో జరగడానికి అవకాశం ఉంది. మరి 2025 సెప్టెంబర్ మాసంలో మిధున రాశి వారు ఈ భాగ్య రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం కనకదుర్గాదేవిని దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఎర్రటి పండును దానం చేయండి. దశమములో అనగా మీనరాశిలో శని సంచరిస్తున్నాడు కనుక ఈశ్వర ఆరాధన చేయండి. శనివారం రోజు శివునికి పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. అలాగే చతుర్థ పంచమ భావంలో కుజదోషం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి పండ్లు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.